నమస్కారం అండి రైతు సోదరులకి. నా పేరు వచ్చేసి శ్రీనివాసులు. నేను ఈస్ట్ వెస్ట్ సీడ్స్ కంపెనీలో బీడీయూగా వర్క్ చేస్తున్నాను. నా హెడ్ క్వార్టర్స్ వచ్చి కర్నూలు. ఈరోజు మనం గోకులపాడు అనే విలేజ్లో ఉన్నాము, వెల్దుర్తి మార్కెట్, కర్నూలు డిస్టిక్. ఈరోజు డేట్ వచ్చేసి తొమ్మిదో తేదీ రెండో నెల రెండు వేల ఇరవై ఆరు. ఈరోజు మనము ఈస్ట్ వెస్ట్ సీడ్స్ కంపెనీ వారి స్నైపర్ అనే బెండ రకంలో ఉన్నాం. ఇక్కడ మేజర్గా వెల్దుర్తి మార్కెట్ మేజర్గా బెండ మార్కెట్ ఇది, మేజర్ బెండ మార్కెట్. దానికోసమే ఇక్కడ గోకులపాడు విలేజ్లో శ్రీను శ్రీనివాసులు అనే ఒక రైతుకి ఇక్కడ ఇవ్వడం జరిగింది. అక్కడ ఆయన ఏదో వేరే కారణాలతో ఇక్కడ విజిట్కి రావాలి రాలేకపోయారు. అందుకోసమని నేను ఇక్కడ సాయిరామ్ సీడ్స్ మేనేజర్ రఘు గారు ఇక్కడ మనతో ఉన్నారు. ఆయన మాటలో తెలుసుకుందాం. ఆయన విజిట్కి వచ్చాడు, చాలా రకాల వెరైటీలను చూసింటాడు. ఇప్పుడు ఈస్ట్ వెస్ట్ సీడ్స్ కంపెనీ వారి స్నైపర్ అనే రకం చూడడానికి ఇక్కడికి వచ్చాడు. ఈయన మాటల్లోనే ఆయన ఎలా ఉంది, వేరే రకాలు చూసింటారు, ఈ రకాలు ఎలా ఉంది అనేది ఆయన మాటలో మనం ఇప్పుడు తెలుసుకుందాం.
నమస్తే సార్. అది ఇప్పుడు వచ్చేసి వెరైటీ వచ్చేసి సార్ మనకి రావడం రావడమే కతరాక్తో వస్తుంది సార్. దాదాపు అంటే కూడా మా మార్కెట్కి కత కతరాక్ ఎందుకు డిఫరెన్స్ అంటే మా సైడ్ దోమపోటుకు ఎక్కువ సార్.
ఓకే. ఓకే.
ఆ దోమపోటుకు తట్టుకోవడానికి మెయిన్ రీజన్ కతరాకే ఆశిస్తారు ఇక్కడ.
ఓకే.
అందులో నెక్స్ట్ కాయ తెగడం మాత్రం బాగా తెగుతుంది సార్. మీది వెరైటీ అంటే తెగుతుంది బాగా నీట్గా.
ఓకే. ఓకే.
అందులో పచ్చాలు అనేది బాగుంది సార్ నీట్గా, బాగా గ్రీనిష్గా వచ్చి బాగా పచ్చాలు వస్తుంది.
ఓకే.
అందులో మేజర్ పాయింట్ ఏమంటే సార్ దీంట్లో గ్రేడింగ్ అనేది లేదు, ఎక్కువ వేస్టేజ్ అనేది చాలా తక్కువ ఉంది.
Okay.
ఇప్పుడు ఐదు బోరలు అయినా కూడా ఒక సగం సూపర్ సంచి అవుతుంది. అంటే దాదాపు అంటే ఈ రైతు వచ్చేసి మూడు ఎకరాల పొలం పెట్టాడు సార్. ఇప్పుడు ఎకరన్నర ఒక రోజు తెంపుతాడు, ఎకరన్నర ఒక రోజు తెంపుతాడు.
Okay.
అంటే Daily cutting అనేది ఉంటుంది ఈ తోటలో.
Okay. ఓకే.
డైలీ కటింగ్ ఉండడం వల్ల కూలీలకు ఇబ్బంది ఉండదు, ఈయనకి ఇబ్బంది ఉండదు అని ఈ విధంగా ప్లాన్ చేసుకుని పెట్టుకున్నాడు.
ఓకే.
కానీ ఈ ఫార్మర్ వేయడం కూడా బెండ అనేది ఫస్ట్ టైం వేసినాడు.
ఓకే.
బెండ ఫస్ట్ టైం వేయడం కూడా చాలా అనుభవం ఉండడం మాదిరి పెస్టిసైడ్ కానీ ఫర్టిలైజర్ కానీ చాలా ఇదిగా వేసుకుంటున్నాడు.
Okay.
దాదాపు అంటే కూడా మనకి ఇప్పుడు ఇది ఎనిమిదో కోత తొమ్మిదో కోతంగా అయిపోయింది సార్. మామూలు అంటే మిగతా వెరైటీలు చూసుకుంటే ఎకరాకి రెండు రెండు రెండున్నర వరకు అయిపోతుంది.
Okay.
కానీ ఇది మనది రావడం రావడమే ఇప్పుడు ఇక ఎకరా ఎకరన్నరకే దాదాపు అంటే నాలుగు బోరలు పడుతుంది సార్.
ఓకే.
మనకి మామూలు బోరం వచ్చేసి డెబ్బై నుంచి డెబ్బై ఐదు కేజీలు వస్తుంది ఇక్కడ సైడ్.
Okay.
కానీ మన అందాజు యాభై కేజీలు వేసుకున్నా కూడా నాలుగు బోరలు అంటే కూడా రెండు వందల కేజీలు కదా సార్.
ఓకే.
మంచి రేటే కదా మనకి ఇది.
మంచిది.
మనకి ఇప్పుడు చెట్టు పెరగడం కూడా మీడియంలో ఉంది సార్. ఎక్కువ Height లేదు, ఎక్కువ షార్ట్గా లేదు.
Okay. ఓకే.
ఈ మేజర్ ఈ పాయింట్ ఆఫ్ థింక్ చూస్తారు.
Okay.
ఇంకోటి మా సైడ్ వచ్చేది కర్నూలు మార్కెట్ కాదు, హైదరాబాద్ హైదరాబాద్ ఇస్తారు కాబట్టి మా సైడ్ ఎక్కువ లావ్ వచ్చి ఈ జంప్ వచ్చి యాక్సెప్ట్ యాక్సెప్ట్ చేయరు సార్ మనకి.
ఓకే. ఓకే.
ఇంకోటి ఏమంటే మనకి ఇప్పుడు ఈ కాయ ఉంది కదా సార్, ఇట్లా ఈ కాయ అనేది గుల్ల లేదు.
ఓకే. ఓకే.
గుల్ల ఉంటే మా సైడ్ తీసుకోరు మార్కెట్లో, ఏదో పది రూపాయలు తక్కువ పోతుంది అని మళ్ళీ వాళ్ళు పక్కన వాళ్ళతో పోల్చుకుంటే కాయ గుల్ల తప్ప నా తక్కువ పోయింది నీది ఎక్కువ పోయింది అనుకుంటారు. అని మన ఫ్రూట్ కానీ కాయకి ఎటువంటి విషయం లేదు ఇక్కడ.
ఓకే.
ఇంకోటి మేజర్ అంటే ఏమంటే సార్, ఈ మొత్తం మీద ఈ చలికి అనేది ఈ సంవత్సరం చాలా ఉండే మొత్తంగా చలి చలి ఉండడం వల్ల ఏమైందంటే మిగతా వెరైటీలో తెగులు అనేది భారీగా వచ్చింది, కానీ మన వెరైటీకి రాలేదు.
అవునవును. ఓకే. ఓకే.
అంటే తెగుళ్ళకు కూడా తట్టుకుంటుంది ఇది.
ఓకే.
ఇప్పుడు మీరు మూడు వందల అరవై రోజులు చెప్తున్నారు సార్, ఇవి వేసుకోవచ్చు రైతుగా?
అవును, మూడు వందల అరవై రోజులు ఎక్క- ఎప్పుడైనా వేసుకోవచ్చు రావు గారు. ఇంకో విషయం, ఇక్కడ మేజర్గా ఓకరకి మార్కెట్ ఉంది. ఈ కాయలన్నీ ఎక్కడికి తీసుకెళ్తారు, అక్కడ మార్కెట్ ఎలా ఉంది, మీరు చాలా రకాలు మీరు అమ్మింటారు. ఇది మా ఈ కాయ సీడుని మీరు రైతుకు రెఫర్ చేస్తారా చేయలేరా?
ఖచ్చితంగా చేస్తాం సార్. ఎందుకని అంత మాట అంటున్నారు? ఇప్పుడు దాదాపు మా- ఇప్పుడు నాకు తెలిసిన నా ఫార్మర్స్ వల్ల నేను తెలుసుకోవడం ఏమంటే మన వెరైటీలో కాయ ఇరగడం బాగా ఇరుగుతుంది.
ఓకే
ఓకే, ఇప్పుడు ఎనిమిదో కోత అంటే కూడా మన కింద వచ్చే బుడానికి కూడా గుల్ల లేకుండా ఇదే పచ్చాలతో వస్తుంది.
ఓకే
మూడు, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి, సైడ్ బ్రాంచెస్ బాగా వస్తున్నాయి.
ఓకే
నాలుగు, మార్కెట్లో రేట్ కూడా బాగా పోతుంది.
ఓకే
సైజ్ ఇదే సైజ్ వస్తుంది, ప్రతి ఒక్క కాయ ఇదే టై- ఇదే టైప్తో పచ్చాలు వస్తుంది.
ఓకే
ఇప్పుడు మా సైడ్ యాక్సెబుల్ చేసే అంటే ప్రోడక్ట్లో ఇదే సార్.
okay
మిగతా వెరైటీలకు ఉన్నది మీ వెరైటీలో డిఫరెన్స్ ఇదే.
ఓకే
ఏదన్నా ఒక ప్రో- వేరే ప్రోడక్ట్లో తీసుకుంటే అది కొంచెం ఉన్న ఇప్పుడు ఒకటి ఇరగకపోవడము, లేకుంటే గుల్ల రావడము, లేకుంటే హైట్ వెళ్ళిపోవడము, లేకుంటే అరిటాకు మాదిరి ఆకు రావడము, మీ దాంట్లో మిస్టేక్ అని చెప్పడానికి కూడా ఒక పాయింట్ కూడా లేదు ఇక్కడ మనకి.
okay ఓకే ఓకే
ఆ, అందులో ఫార్మర్ కూడా ఫర్టిలైజర్ కూడా చాలా తక్కువ వేసాడు.
అవునవును, మెయింటెనెన్స్ తక్కువ కనబడుతుంది ఫార్మర్ది.
ఫర్టిలైజర్ అనేది చాలా తక్కువ వేసినా కూడా ఇక్కడ కింద మనకి నాసున్న పొలం పైకి బాగుంది. ఇట్లా పైకి బాగడం వల్ల మన ఫ్లవరింగ్ అనేది కూడా బాగుంది.
ఓకే
ఇంకో విషయం ఏమంటే ఇప్పుడు దాకా ఎనిమిది కోత కదా, పూత మంది ఒక్కసారి కూడా కొట్టాడంట సార్.
ఓకే ఈ లెక్కన ఎట్లుందంటే తక్కువ పెట్టుబడి ఎక్కువ దిగుబడి.
ఆ మొత్తం అది సార్, తక్కువ పెట్టుబడి ఎక్కువ లాభం అన్నట్టు ఉంది.
ఓకే ఓకే అవునవును.
ఎక్కడ చూసినా ఒక్కసారి కూడా స్ప్రేయింగ్ అనేది చేసినట్టు పూత మందు.
Okay ఓకే
నేను డిస్కస్ చేయడం దాదాపు నేను విజిట్ కావడం ఇది నాలుగోసారి, అంటే నాలుగు కోతలకు విజిట్ అయినాను సార్. కంటిన్యూ ఫస్ట్ కోత, సెకండ్, థర్డ్, ఫోర్త్.
ఓకే
నేను ఫార్మర్ని ఎగ్జాక్ట్లీ అడగ అడగడం ఏమంటే, అన్న మీరు స్ప్రేయింగ్ ఏం చేస్తున్నారు, పూత మందు కొడుతున్నారు లేదా?
okay
ఎందుకంటే సార్ ఇప్పుడు ఈ ఫార్మర్ని చూసుకొని నేను మిగతా ఫార్మర్స్ బేస్ చేసి చెప్పాలి ప్రోడక్ట్ గురించి.
okay yes yes yes
ఆ, నేను అందుకు ఈ ఈ ప్రోడక్ట్ని ప్రత్యేకంగా నేనే పరిశీలిస్తున్నాను.
ఓకే
ఆ, నాకు తెలుసుకోవడం ఏమన్నా అంటే అన్ని విధాలుగా బెస్ట్గా ఉంది.
okay
మీరు మా రైతులకు మీరేం చెప్పగలుగుతారు చెప్పండి
అందుకే సార్ మీరు చాలా రకాల సీడ్స్ చూసింటారు. ఇక్కడ వచ్చి చూస్తే మీరు ధైర్యంగా ఫార్మర్ చెప్పగలరు, నేను చూసిన ఈస్ట్ వెస్ట్ కంపెనీ వారి స్నైపర్ వెరైటీ వేసుకోండి అని మీరు చెప్తారనే ధైర్యంతో మిమ్మల్ని ఈ ఫీల్డ్ చూపించడం జరిగింది. ఇక్కడ ఇక్కడ సీడ్స్ వచ్చేసి సాయిరామ్ సీడ్స్ వెల్దుర్తిలో దొరుకుతుంది సీడు. ఈస్ట్ వెస్ట్ సీడ్స్ వారి స్నైపర్ అనే వెరైటీ.
ప్లీజ్. ఖచ్చితంగా మా కాంటాక్ట్ నెంబర్ కింద డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాం. నా నంబర్, సార్ నంబర్, ఇద్దరు నంబర్ మెన్షన్ చేస్తాము. ఎవరైనా రైతులు ధైర్యంగా కాల్ చేసి మాకు అడిగితే కూడా మేము చెప్పగలుగుతాం వెరైటీ గురించి. ఖచ్చితంగా ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అన్న. Thanks sir.
Thank you sir.